అందరికీ నా నమస్తులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. ఎక్కడున్నావా, ఎక్కడికి వెళ్ళారా అని ఆశ్చర్యపోతున్నారండి. ఎక్కడికో వెళ్ళలేదండి, గుంటూరులోనే పట్టాపురం రోడ్డు అనమాట. హైమా హాస్పిటల్ ప్రక్కనేనండి టిఫిన్ సెంటర్ అనమాట. చాలా అద్భుతంగా ఉన్నదండి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇక ఇక్కడ నెయ్యికి ఎక్కువ ప్రాముఖ్యత అనమాట. అలాగే తన 16వ ఏట నుంచి కూడాను ఈ ఫీల్డ్లోనే ఉన్నారటండి. హోటల్ కొన్ని రోజులు హోటల్ మెయింటైన్ చేశారంట. తర్వాత ఇప్పుడు గత 20 ఇయర్స్ నుంచి ఈ టిఫిన్ సెంటర్ మెయింటైన్ చేస్తున్నారటండి. తన మాటల్లో విందాము. ఇక ఎక్కువ ఎన్నో వెరైటీస్ ఉన్నాయండి గుంటూరులో. ఇది ఒక మూడో హోటల్ అటండి. ఈ వెరైటీస్కి ఇక్కడ ప్రాధాన్యత ఎక్కువ అనమాట. నెయ్యికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారండి. ఇక ఎందుకు మరి ఆలస్యం, త్వర త్వరగా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓనర్ గారు చెప్పే మాటల్లో, అలాగే ఇక్కడ ఉన్న పదార్థాల రుచి సమ్మేళనం అంతా కూడా చక్కగా ఎంజాయ్ చేద్దామండి. ఈవినింగ్ అనమాట. మా వారు నేను కలిసి వెళ్ళాం అనమాట అండి. సో హైమా హాస్పిటల్ ప్రక్కనేనమాట అండి. పట్టాభిపురం మెయిన్ రోడ్డు అనమాట అండి.
నమస్తేనండి. మనం వచ్చేసేసి పట్టాపురం రోడ్ అండి, హైమా హాస్పిటల్ ప్రక్కనే అనమాట. ఇక్కడ టిఫిన్ సెంటర్ ఉన్నదండి. ఈ మా రిలేషన్స్, మా బంధువులేనండి, రిలేటివ్స్ అనమాట. ఇదిగోండి ఓనర్ గారు అనమాట.
నమస్తే.
ఏమేమి ఉంటాయండి ఇక్కడ?
నేతి ఇడ్లీ, నేతట్టు, నేతి ఉప్మా అట్టు, పులిహారట్టు, చపాతి, పరోటా, సెట్ దోశ, పులి బంగారం, అవే స్పెషల్ మా దగ్గర.
అన్ని వెరైటీస్ ఉన్నాయండి. రేట్స్ ఎలా ఉన్నాయండి?
మామూలు ఇడ్లీ 30 రూపాయలు, నెయ్యి వేస్తే 50 రూపాయలు.
ఇది దోశ అండి.
మా దోశ మామూలు దోశ 40 రూపాయలు, నెయ్యి వేస్తే 50 రూపాయలు.
ఆ!
నేతి ఉప్మా అట్టు 60 రూపాయలు, మామూలు ఉప్మా అట్టు 50 రూపాయలు.
ఆ! ఇడ్లీ చెప్పండి.
ఊతప్పం 70 రూపాయలు, నెయ్యి వేస్తే 90 రూపాయలు.
హుహు. ఇడ్లీ ప్లేట్ ఎట్లాగండి?
30 రూపాయలు, నెయ్యి వేస్తే 50 రూపాయలు.
ఆ! అంటే ఏ ప్లేట్‌కి ఎన్నిస్తారు?
ప్లేట్కి 8 ఇడ్లీ వస్తాయండి.
ఎన్నండి?
8 చిన్న ఇడ్లీ, బేబీ ఇడ్లీ.
ఆహా! అదేలెండి. హుహు.
రేట్స్ అన్నీ కూడా మంచిగా రీజనబుల్గానే ఉన్నాయండి.
ఇంక సాయంత్రం అదే టిఫిన్ సెక్షన్ అండి? ఏమన్నా చపాతీలు, పరోటాలు ఉంటాయా?
చపాతీ పరోటా కూడా ఉంది.
ఆ! అవి ఎట్లాగండి?
ఓ ప్లేట్ పరోటా వచ్చేసి 60 రూపాయలు, చపాతీ వచ్చేసి ప్లేట్కి 2 వస్తాయి 60 రూపాయలు, నెయ్యి వేస్తే 80 రూపాయలు.
ఆహాహా! వాటిలో కూడా నెయ్యేస్తే
మా మా దగ్గర ఏదైనా సరే నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది.
ఓకేనండి.
ఓకే ఓకే, నెంబర్ 1
అవి నెయ్యి అయన్నీ చక్కగా వాడతారా? మంచి మంచివి వాడతారా?
మంచి క్వాలిటీ వాడతాం.
క్వాలిటీ వాడతారు.
ఆ!
పిండ్లు కానీ అన్నీ కూడా క్వాలిటీ వాడతారు.
పిండ్లు కానీ
ఓకే.
ఆ! నూనె నూనె కూడా మంచిది వాడతారండి?
ఎవరిని పడి
ఇది చూపించు.
అంటే
4 ప్లేట్ దోశ
మాస్టర్ 4 ప్లేట్ ఆయిల్ ఎట్టండి మొత్తం.
ఇదిగోండి ఇడ్లీ వచ్చేసి చిట్టి ఇడ్లీ అనమాట.
ప్లేట్లో పెడుతున్నాను.
అదిగోండి ప్లేట్లో పెడుతున్నారు.
ఇడ్లీ ఇచ్చేటప్పుడు అయితే ఒక నిమిషం ఆగండి.
ఇడ్లీ పెట్టి
పెడతా పెడతా ఇప్పుడు పెడతా.
సరే.
ఏమిరా పొట్లానికి?
ఇడ్లీ పెడతా చూడు.
ఇదిగోండి సాంబార్ కూడా మొత్తం కూడా
సాంబార్ కదండి, చేరువా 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 పరోటా
చారువా కూడా ప్యాకెట్లు చేసి పెట్టేశారండి. చక్కగా స్టాండర్డ్గా గట్టిగా చేసేసారు. ఇడ్లీ కూడా చిట్టి చిట్టి ఇడ్లీనండి. 8 అండి, 8.
తీసుకోండి, నెయ్యి వేస్తున్నాను.
ఓకే, చూసారా అదిగో కారపొడి చల్లుతున్నారు, కొబ్బరి కారం నెయ్యి చూసారు ఎలా పోస్తున్నారు.
4 వచ్చినాయా? 4
నెయ్యి కుమ్మరిస్తున్నారండి, అందుకే నేతి ఇడ్లీ నేతి ఇడ్లీ అంటారు.
ఇక చూడగానే నోరు ఊరిపోతుంది అనమాట.
అది చట్నీ కూడా అండి, దాంట్లో చట్నీ కారపొడి
చూసారా చట్నీ కూడా కొబ్బరి చట్నీ, అలాగే చిల్లీ చట్నీనా, అల్లం చట్నీ, పుదీనా చట్నీ, పుదీనా చట్నీ
అల్లం చట్నీ, పుదీనా పుదీనా
పుదీనా చట్నీ ఉంటుంది, ఒక్కరోజు అల్లం చట్నీ ఉంటుంది.
ఉందటండి. చూసారా ఈ ప్రాంగణం అంతా కూడా ఎలా ఉన్నదో, బాగా క్రౌడ్గా ఉన్నది, బాగా రద్దీగా వచ్చేసారు.
బాగా రద్దీగా ఉంటుందండి. ఫుల్ రష్ అన్నమాట, చేతులు కాళ్ళు రెండు సార్లు ఉండవు.
ఇదిగోండి నిమ్మకాయ పులిహార అండి ఇది.
పులిహోర. అవునండి,
ఆ నిమ్మకాయ పులిహార కూడానండి.
అది ఎట్లాగండి గురువుగారు?
ప్లేట్ 50 రూపాయలు, నెయ్యి వేస్తే 70 రూపాయలు.
ఓకే, నెయ్యి కామన్ వాళ్ళకి, మీ దగ్గర వాళ్ళకి నెయ్యి
ప్లేట్ నెయ్యి వేసుకో.
నెయ్యి కామన్ మా దగ్గర, కామన్.
అనేది ఓకే.
ఆయిల్ కన్నా నెయ్యి ఎక్కువ పోయింది మా దగ్గర.
అదేలేండి, నెయ్యి ఏ నెయ్యి పడతారండి?
మేము మామూలుగా వెన్నపూస తీసుకొని నెయ్యి కాసుకుంటాం.
ఓకే, సొంత కాస్తారు.
పచ్చి పాల మీద వచ్చింది. దోశ సెక్షన్ చూపించింది.
చూపిస్తా.
ఇట్రండి.
ఉప్మా అట్టు కూడా అండి.
ఇదిగోండి
ఉప్మా చేశారు, ఉప్మా అట్టు కూడా చేస్తారండి. తర్వాత కలియేశారండి, చారువ, అదేమో చపాతీలో కుర్మా అంట, చట్నీ దేని దానికి అది కొంచెం నెయ్యి ఎట్టు పోస్తున్నా చూడండి ఒకసారి. ఇట్లా నెయ్యి స్పెషల్ అండి ఇక్కడ.
ఇదిగోండి కొబ్బరి చట్నీ చక్కగా. ఇదిగోండి ఇడ్లీ నెయ్యి, ఇదిగోండి చట్నీ, కొబ్బరి కారపొడి, ఉప్మా. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసేద్దామండి. ఇదిగోండి ఉల్లిపాయలు మొత్తం కూడా బకెట్ తరిగి పెట్టేసుకున్నారు.
ఇదిగోండి పరోటాలండి, పరోటా అండి, ఈ చపాతీలండి.
రండి చెప్పండి.
మా దగ్గర క్వాలిటీ వాడతామండి. ఉప్మా వచ్చేసి స్పెషల్ మా దగ్గర.
ఓకే.
గుంటూరు టౌన్లోనే ఇలాంటి ఉప్మా ఎక్కడా ఉండదు.
ఆహా.
మా దగ్గర ఉప్మాలో సేమియా, జీడిపప్పు, బొంబాయి రవ్వ మిక్సింగ్,
ఓకే. ఆహా. సేమ్యా, బొంబాయి రవ్వ, జీడిపప్పు స్పెషల్ అనమాట.
బొంబాయి రవ్వ జీడిపప్పు స్పెషల్.
స్పెషల్ నెయ్యి కూడా పైన తేరట్లాడుతుందండి, నేతితోటి గుమగుమలాడుతుంది.
ఈ నెయ్యి
గెంటి పెట్టగానే నెయ్యి పైకి వచ్చేసిందండి.
పైకి వచ్చేసి
అది ఎట్లాగండి
ప్లేట్ 50 రూపాయలు.
పైన మళ్ళీ నెయ్యి వేస్తే 70 రూపాయలు.
ఆహా! ఆ!
దోశ తీసుకోండి.
ఆ! ఓకే. ఏమో
పెసరట్టు కూడా ఉంటుంది.
అటు నిల్చోండి. ఇటు రండి. ఇటు నిల్చోండి. హ్మ్. ఇదేమో పరోటానండి.
పరోటా,
ఆ! దోశ వేస్తున్నారు.
దోశ, పులిహోర దోశ, ఇవి ఒక ఉప్మా దోశ చిన్నవి.
మళ్ళీ వెళ్తున్నా నేను,
వెళ్తున్నా.
అయ్యే బాబు
నాకు డబ్బులు ఆనందం ఉంది.
ఇదిగోండి దోశలు చూసారా? ఎక్స్‌పీరియన్స్, టాలెంట్ తోటి ఎలా చేస్తున్నారు. ఉప్మా దోశ వేస్తున్నారు. అలాగే పులిహోర దోశ కూడా వేస్తున్నారు. పులిహోర.
ఇదే ఫస్ట్ టైం
ఇదిగోండి నెయ్యి. ఆయిల్ కాకుండా, నూనె కాకుండా ఓన్లీ నెయ్యితోటేనండి. ఇక్కడ ప్రతి పదార్థం కూడాను.
అవతలేసింది నేతి సాదా.
ఓకే. ఇదేమో ప్లెయిన్ అనమాట. ప్లెయిన్‌లో కూడా నెయ్యేనండి. పోయటమేననమాట ఇక. చూసారా? అయిపోయింది.
ఉదయం సాయంత్రం పూట అవుతుంది.
ఉప్మా దోశ అయిపోయిందండి. అలాగే పులిహోర దోశ కూడా అయిపోయింది.
పులిహోర అయిపోయింది,
ఫినిష్ అనమాట. చూసారా ఎంత చక్కగా చేసేస్తున్నారో?
ప్లేన్ కూడా అయిపోయింది.
ప్లెయిన్ కూడా అయిపోయింది. ఎక్స్‌పీరియన్స్.
చూసారే తినాలి.
ఇదిగోండి గిన్నెలకి ఇలా పెట్టేసుకొని ఉన్నారనమాట. ముందు నెయ్యి ప్రాధాన్యత అండి. నెయ్యి ముఖ్యంగా ఉన్నది బాగా. ఇదిగోండి ఏరియా అనమాట. కరెక్ట్‌గా హైమా హాస్పిటల్ ప్రక్కనేనండి. ఇదిగోండి హైమా హాస్పిటల్ ప్రక్కనే. హైమా హాస్పిటల్ ప్రక్కన. ఇదిగోండి ఊతప్పం అండి ఇది.
పులి బంగారం మంద సెట్ దోశ,
పులి బంగారం సెట్ దోశ,
ఓకే. పులి బొంగరాల పిండి.
Set dosa.
Okay. Okay. ఆహా!
మందపట్టు పులి బంగారం,
ఆహా! మందపట్టు పులి బొంగరం.
పులి బంగారం.
ఓకే. ఓకే అండి.
పులి బంగారం చేసి చేస్తారండి.
అట్టుపిండిలోనే అల్లం మిర్చి, జీలకర్ర, పసుపు, ఉల్లిపాయ మిక్సింగ్ చేసి వాడతాం.
ఆ! ఓకే. ఓకే.
పులి బంగారం
పులి బంగారం అంటారు.
ఆహా!
60 వడమని ఉన్నాయి.
అసలు వెరైటీ వెరైటీ ఐటెమ్స్ తోటి టిఫిన్‌లు మాత్రం సూపరే సూపర్ అండి. మామూలుగా లేదు. నేనెప్పుడు వినలా ఈ పేర్లన్నీ కూడాను. చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. చూస్తుంటేనే అన్ని కలర్‌ఫుల్ ఐటెమ్స్ తోటి ఫుల్‌గా ఉన్నారండి.
Quality item, quality
customers కూడా ఫుల్‌గా ఉన్నారు. బాబు ఒక్క నిమిషం, ఎలా ఉందమ్మా?
బాగుందండి,
బాగున్నదా? దోశ, చట్నీ బాగున్నాయా?
చాలా బాగుంది.
మీకు నాన్న బాగున్నాయా నాన్న? బాగున్నాయి. టేస్ట్‌గా ఉన్నాయా? ఓకే.
ఇదిగోండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేడి వేడి అన్నమాట. అలా పెనం మీద తయారు చేసేసి చక్కగా కస్టమర్ సప్లై చేయటమేనండి. చూసారా, కొబ్బరి కారపొడి కూడా చక్కగా ఉంది. మన ఇంట్లో హోమ్ మేడ్లో ఇంట్లో తయారు చేసిన దానిలాగే ఉన్నదండి. అలాగే అల్లపు చట్నీ అనమాట, గుమగుమలాడిపోతుంది, చక్కగా కలర్ఫుల్గా ఉన్నది. ఇదేమో కొబ్బరి చట్నీ మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉన్నదండి. చక్కగా పల్లీ చట్నీ అనమాట, గట్టిగా ఉన్నది, జారుగా లేకుండా. ఇదేమో నెయ్యి అనమాట అండి. నెయ్యి కూడా చూసారా, స్మెల్ బాగా అదుర్స్ అనమాట. ఇదేమో చపాతీ కూర, కూర్మా, అది పరోటా కర్రీ అనమాట, మిల్ మేకర్స్ తోటండి. ఓకే, సూపరే సూపర్ అండి, అమృతమేనమాట ఈ టిఫిన్ బండి, టిఫిన్ సెంటర్ హైమా హాస్పిటల్ ప్రక్కనేనమాట అండి. రేట్లు కూడా రీజనబుల్గా ఉన్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి. చక్కగా ప్రతి వాళ్ళు వచ్చి చక్కగా విజిట్ చేయండి.
సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ మేడం.
ఆహా!
నా చిన్నప్పటి నుంచి కూడా ఇదే ఫీల్డ్.
ఆ!
నాకు 12 ఏళ్ల వయసు కాడి నుంచి ఇదే ఫీల్డ్.
ఆహా!
కాకపోతే ఇది వచ్చేసి 20-25 సంవత్సరాల నుంచి ఉన్నాము.
ఆహా!
కాకపోతే అంతకుముందు భోజనం హోటల్ నడిపాము, కళాయి సెక్షన్ నడిపాము, స్వీట్ బండి ఒకటి నడిపాము.
ఆ! ఆ! ఆ!
ఇది
ఏదైనా వ్యాపారాల్లో హోటల్స్ మించింది లేదండి.
టిఫిన్
మనం చక్కగా టిఫిన్ అవునండి.
ఒకప్పుడు లేదు. 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నాడు అయితే లేదు.
లేదు.
కాకపోతే ఈ 10-15 ఏళ్ళలో బాగా
అవును. ఇప్పుడు టిఫిన్ సెక్షన్, టిఫిన్ లేనిది ఎవరు కూడా ఉండట్లేదు కదా! టిఫిన్ అన్ని చాలా వెరైటీస్ ఉన్నాయండి మీ దగ్గర మాత్రం. చాలా వెరైటీస్ ఉన్నాయి. నెయ్యి మాత్రం గుమ్మరిస్తున్నారనమాట అసలకి. ఇంట్లో మనం వేసుకున్నట్లుగానే ఉంది. నెయ్యి స్మెల్ కూడా అదుర్సండి, బాగున్నది.
మేము మా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో బయట కూడా అలాగే తయారు చేసి ఇవ్వాలి.
ఆ! ఆ! కాబట్టి కస్టమర్స్ ఆ విధంగా వస్తున్నారండి.
మేము ఎలా తింటాం బయట జనానికి అలాగే పెట్టాలనేది నా కోరిక మొదటి నుంచి కూడా.
ఓకే. అది మంచి మనస్తత్వం కదండీ. మంచి హ్యాబిట్ కదా!
మేము ఎలా తినాలో బయట కస్టమర్కి కూడా అలాగే పెట్టాలి.
అలాగే అందించ ఆ!
కాకపోతే రేట్లు మాత్రం ఉంటుంది, జీతాలు అలాగే ఉంటాయి, రేట్లు అలాగే ఉంటాయి.
అదేలెండి. మరి అంతే కదండీ. అవునుగా. కానీ రేట్లు రీజనబుల్‌గానే ఉన్నాయండి. పర్లే.
కాకపోతే రీజనబుల్
ఆ!
నెయ్యి వేస్తున్నారు కదండి, నెయ్యి స్పెషల్
కొన్ని
నెయ్యి స్పెషల్ కాబట్టి ఆ మాత్రం క్వాలిటీ
కాబట్టి ఉంటుంది.
ఆ మాత్రం చేయలేకపోతే మేము ఇవ్వలేము.
ఆ! ఉండాలి కదండీ. అన్ని రేట్స్ పెరిగిపోయాయి కదండీ మొత్తం గూడా.
ఇప్పుడు నెయ్యి వేసుకుని తక్కువ రేటు అనుకో, ఏందో క్వాలిటీ తక్కువ అనుకుంటారు మళ్ళీ జనాలు రకరకాలుగా.
అవును.
అదే రేటు ఎక్కువ పెట్టుకున్నారు అనుకోండి, నెయ్యి క్వాలిటీ వాడారు అనుకోండి,
రేటు క్వాలిటీ తగ్గ రేట్ అంతే.
ఆ!
అదే క్వాలిటీ తగ్గ రేటు, అదే క్వాలిటీ చేసుకుని తక్కువ రేటు అనుకో, ఏందబ్బా అనుకుంటారు మళ్ళీ
ఆ!
అవును,
జనాలు.
అవును.
అందుకని క్వాలిటీ క్వాలిటీ ఉంది, రేట్ రీజనబుల్గా ఉంది.
ఆ!
నెంబర్ 1 అండి.
ప్రతి వస్తువు గూడాను బాగా, ప్రతి పదార్థం గూడా బావున్నదండి.
మా సొంతగా తయారు చేసే సీనియర్ వర్కర్లే ఉంటారు నా దగ్గర.
ఆ! ఆహా! అవునులెండి. అసలు మీరు దాదాపు 25, 30 ఏళ్ల బట్టి మీ చిన్న పిల్లవాడి దగ్గర నుంచి మీకదే ఫీల్డ్ కాబట్టి మీకు ఇంకెంత ఎక్స్‌పీరియన్స్ ఉన్నదో, ఎంత అనుభవం ఉన్నదో, ఇక మీదొక పాఠశాలలాగానే ఉన్నదండి.
ఎవరిని బట్టి వాళ్ళని కూడా పెట్టుకొని ఇదే ఫీల్డ్.
<laughs> మీ దగ్గర ఇంకా పిల్లలు కానీ, వాళ్ళు గాని. హ్మ్. సూపరే సూపరండి.
చట్నీలో అల్లం చట్నీ మొత్తం
మేడం గారండి చట్నీ తయారు చేసి మొత్తం మేడం గారు అంటున్నారు.
ఆహా! ఓకే. ఆ! చట్నీస్ తయారు చేస్తారంటండి.
చట్నీలు మొత్తం ఆయన అల్లం చట్నీ, కారపొడి మొత్తం అమ్మాయి.
అసలుకి సూపర్గా ఉన్నాయండి, బాగున్నాయి అసలుకి. మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉన్నాయి.
అది చెప్పలేవు నువ్వు, అన్ని చెప్తా అది చెప్పు. మెయిన్ వాళ్ళదే టేస్ట్ ఇచ్చేది.
మరి అంతేగా, చట్నీలు
ఆహా! అవునులే.
మన మెయిన్ అదే ఉప్పు కారం ఇట్లా ఉంటాయి కదా, అన్నీ
తయారు చేసేది వాళ్ళే కాబట్టి టేస్ట్. అవును,
అంత చక్కగా ఉంటేనే కదా!
బాగుంది. అది మేడం గారు
అవునండి. అవును.
కౌంటర్ మాత్రం అక్కాయి
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. చాలా సంతోషం అండి.
అలా చేసుకొని చక్కగా చేసుకుంటే
చేస్తానే సార్, నాకు చెయ్యి వేస్తానే వస్తాయి,
అదే అది.
అవునండి.
ఏదో ఏడ వస్తాయి, అన్నీ
అవును.
అవునవును.
కష్టపడవాలి.
మాకు కష్టం అంటే ఇష్టం అండి. కష్టపడే వాళ్ళంటే చాలా ఇష్టం అనమాట.
చెయ్యి
ఇలా తయారు చేయటం అంటే అద్భుతమేనండి. ఇది కూడా ఒక కళ అనమాట. భగవంతుడు మనకి అన్ని రేట్స్ అవైలబుల్ తోటి పదార్థాలన్నీ తయారు చేసి అందరికీ ఇంట్లో లాగానే అందిస్తున్నారంటే ఎంత పుణ్యమేనండి. అది కూడా పుణ్యం కింద వస్తుంది. చాలా బాగున్నాయండి, నచ్చినాయి అనమాట. కానీ ఈ టిఫిన్ అనేది నేను ఎక్కడ వెళ్ళలేదండి ఈ పేర్లు కూడా.
గుంటూరు టౌన్ మొత్తం మీద 3 ఉన్నాయి మేడం.
ఆహా!
ఒకటి పాత బస్ స్టాండ్ సెంటర్, రెండోది ఇది, మూడోది లక్ష్మీ బ్రాడీపేట సింధూరి బ్యాక్ సైడ్.
ఆహా! ఓకేనండి.
సింధూరిలో
సూపర్. అందుకే డిఫరెంట్‌గా ఉన్నది, వెరైటీగా ఉన్నాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర. నేను ఎక్కడ వినలేదు అంటుంది అందుకే. ఆ!
మాస్టర్ గారు కూడా బ్రహ్మాండం చేస్తున్నాడు, ఎక్స్పీరియన్స్ అనమాట.
ఆ!
ఏళ్ళు తిప్పి చేస్తున్నాడు అంతే.
అదే సీనియారిటీని పెట్టుకుంటున్నారు అంటున్నారు కదా! అందుకోసం అని చెప్పి. అసలకి ఇద్దరున్నారండి. ఇటు సైడ్ ఒకళ్ళు, ఇటు సైడ్ ఒకళ్ళు పార్సిల్ చేసేవాళ్ళు. వాళ్ళిద్దరికీ విశ్రాంతి లేదండి. విరామం లేదు ఇక. ఇద్దరికి పార్సిల్ చేస్తానే ఉంటున్నారనమాట. చక్కగా. తీయమంటారా? మిమ్మల్ని తీయమంటారా? ఓకే. Thanks అండి. ఇదిగోండి మేడం గారనమాట. <laughs> ఇందాక సార్ గారు, మేడం గారనమాట అండి. మాకు బంధువులేననమాట. ఓకేనా? చక్కగా మెయింటైన్ చేసుకుంటున్నారు ఇద్దరు కూడా. అక్క, తమ్ముడు మెయింటైన్ చేసుకుంటున్నారటండి చక్కగా. చూసారా? ఇక్కడేనండి మాది. ఇదిగోండి ఇక్కడ ఇవి కూడా ఇవి ఇస్తర్లాకులండి. మామూలుగా ఇక కవర్ కాకుండా ఓన్లీ ఇస్తరాకులతోటి పార్సిల్ చేస్తున్నారనమాట. చక్కగా కవర్స్ కాకుండా. ఇక విశ్రాంతి అనేది లేదండి. మొత్తం కూడా ఇక ఫాస్ట్ ఫాస్ట్‌గా క్విక్‌గా తయారు చేసేస్తున్నారనమాట.
ఇది వరకు ఆయిల్ అండి, అది వెయ్యి, ఇది ఆయిల్ నూనె అండి.
ఇది ఆయిల్.
కప్పుతో వేస్తే నెయ్యి, అట్ల కాడతో వేస్తే నూనె.
అది నెయ్యి ఇప్పుడు వేస్తే నూనె, ఇది
ఓకే.
ఆహా,
కప్పుతో వేస్తే నెయ్యటండి.
ఇది నూనె,
అట్ల కాడతో వేస్తేనేమో నూనెటండి.
నూనె వేస్తే నూనె.
దాంట్లో కూడా డిఫరెంట్ ఉన్నది చూసారా? అదే. కస్టమర్‌ని బట్టి వాళ్ళు చేస్తారనమాట.
వాళ్ళు ఏది అడిగితే వాళ్ళు ఇష్టం. అది
వాళ్ళ అవును.
కస్టమర్ ఏది అడిగితే అది ఇస్తాం.
అదే అడిగితే అన్నీ కూడా మన ఇంట్లో తయారు చేసుకున్నట్లుగానే ఉండయండి. చాలా నచ్చింది నాకైతే, బాగున్నదన్నమాట.
పైన కృష్ణసాయి భోజన హోటల్ కూడా దీపు దాని ఎదురే.
చెప్పండి, కృష్ణ సాయి భోజనం హోటల్
అదిగోండి కృష్ణ సాయి భోజన హోటల్ ఎదురు.
ఎదురే కరెక్ట్గా దాని ముందే.
ప్లస్ ఏమో హైమా హాస్పిటల్ ప్రక్కనేనండి, హైమా హాస్పిటల్ ప్రక్కన.
చూశారు కదండి, నెయ్యితోటే ప్రాధాన్యత, నెయ్యే ముఖ్యంగా ఈ టిఫిన్ సెంటరు రుచికి అద్భుతంగా ఉన్నదన్నమాట. ఓనర్ గారి మాటల్లో అలాగే చేసే విధానంలో మీరందరూ కూడా చూశారుగా, గమనించారు కదా, నెయ్యే ఎక్కువగా ఇక్కడ ఎక్కువ ప్రాముఖ్యత అండి. ప్రతి పదార్థంలో నెయ్యితో మిళితమై ఉంటుందన్నమాట. చాలా రుచిగా అద్భుతంగా ఉంటున్నాయండి. ఇక ఈ రోజుటి వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.